దయామయా ప్రభు దారి చూపించవా, నీ సన్నిధి చేరా నన్ను నడిపించవా. దయామయా ప్రభు.
మీ అయ్యగారికి వందనాలు. సమయం ఇచ్చినందుకు, మీరు అందరూ కూడి వచ్చినందుకు నా వందనాలండి. నేను మీ అందరికీ తెలుసో తెలీదో నాకు తెలియదు. నేను బాప్తిసం తీసుకుని పదిహేను ఏళ్ళు పదిహేను ఏళ్ళు అయిందండి. ఈ నెలలో జనవరి ఫస్ట్ ఇక్కడ ప్రార్థన చేసి ఇంటికి వెళ్ళానండి. ఇంటికి వెళ్ళిన తర్వాత నడువు నొప్పి అండి, బాగా వంగిపోయిన ముసలిదానిలాగా అయిపోయానండి. నొప్పి ఆ నెలంతా నొప్పేనండి. ఆ నెలలో చర్చి కూడా రాలేకపోయానండి. అసలు బల్లారాధన కూడా రాకపోతే మా మట్టి గారు తీసుకొచ్చి ఇచ్చారండి. ఆ నెలంతా చాలా బాధపడి బాధపడి మా బాబు వెళ్ళి టాబ్లెట్ తీసుకొచ్చి ఇచ్చారు. బయట మొహం అనేది ఎరగనండి. పదిహేను రోజులు బాధపడినట్టు మా రెండో పాప వచ్చి హాస్పిటల్ తీసుకెళ్తే స్పైనల్ కార్డ్ అరిగిపోయింది అన్నారండి. అరిగిపోయిందమ్మా, ఇంకా నువ్వు ఎక్కువ పని చేయకూడదు, ఎక్కువ రెస్ట్ తీసుకోవాలి, బెడ్ మీద పడుకుని ఉండాలి, బట్టలు ఉతకూడదు, కింద కూర్చుని వంట చేయకూడదు ఏమి నువ్వు అన్నారు. నువ్వు పని మనిషి ఉందమ్మా అన్నారు. నవ్వి ఊరుకున్నాను. నేను పని మనిషిని పెట్టుకోవాలమ్మా, నువ్వు బట్టలు ఉతకూడదు, స్పైనల్ కార్డు బాగా అరిగిపోయింది, నాకు అసలే పిడుసులున్నాయండి, ఎడం పక్కనంత అరిగిపోయింది, మళ్ళీ ఇదోటి వచ్చింది ప్రభువా ఏంటా అని ఆలోచిస్తూ ఇంటికి వచ్చిన తర్వాత ఒక వారం రోజులు మందులు రాశారు. మందులు రాస్తే కొద్ది తగ్గింది, కానీ బెడ్ రెస్ట్ కావాలన్నారు, ఏం పని చేయకూడదన్నారు, నడవకూడదన్నారు, ఎక్కువ నడిస్తే వెంటనే మీకు నొప్పి వచ్చేస్తుంది ఎడం పక్కన మొత్తం అంతా అన్నారు. అట్లాగే బాధపడుతున్నాను. ఇంటికి వచ్చిన తర్వాత మా బాబు ఎవరినన్నా మాట్లాడతానమ్మా అని అన్నారు. కానీ ఎవరిని అడిగినా ఎవరి కాళ్ళు మాకు చేయటం కుదరదు అన్నారు. నేను ఒకటే మాట అన్నా, నాకు దేవుడు ఉన్నాడు, దేవుడే సహాయం చేస్తాడు, నేను దేవునే నమ్ముకున్నాను అన్నాను. వ్యతిరేకంగా అట్లాగే కూర్చుని రెండు రోజులకు ఒకసారి బట్టలు ఉతుక్కుంటున్నాను, కాసేపు పడుకుంటున్నాను, కాసేపు లేస్తున్నాను, లేచి అట్లాగే పని చేసుకుంటున్నాను, చేస్తున్నాను. దేవుడు నాకు కాసేపు నొప్పి వచ్చినా సరే పడుకుని ఉంటున్నాను, లేస్తున్నాను, చేసుకుంటున్నాను. మా బాబు కూడా అట్లా ఉండి కూడా, మా బాబు తెలుసు కదండి, మొన్నే యాక్సిడెంట్ అయ్యి మళ్ళీ రికవర్ అయ్యాడు. ఆయన ఫిజియోథెరపీలో ఉన్నాడు, రెండు నెలలు ఫిజియోథెరపీ ఉంది, ఇంకా చెయ్యి ఒకటి, ఏలు ఒకటి రావాలి, కన్ను ఒకటి రావాలి. ఆ ఫిజియోథెరపీ చేయించుకుంటా అక్కడ చాలా ఆర్థిక పరిస్థితుల్లో ఉండి మేము రెండు నెలల ముందే మానేశాడు బాబు. దేవుడే ఉన్నాడమ్మా, దేవుడే చూసుకుంటాడని. ఆ ఇంట్లో ఫీజు ఉంటే ఆ ఏలు నొక్కుతూ దాన్ని కీబోర్డు నొక్కుంటూ ప్రాక్టీస్ చేస్తూ ఇంట్లోనే వాళ్ళ మేనేజర్ గారు మా బాబు ఫ్రెండ్ నేను అడిగాడంట, సాయి భరత్ ఎట్లా ఉన్నాడు, ఏ రకంగా ఉన్నాడంటే వాళ్ళ ఆర్థిక పరిస్థితి బాగాలేదండి, ఫిజియోథెరపీ కూడా మానేశాడు, పిల్లోడు ఇంట్లోనే ఉంటున్నాడంటే ఎవరికి ఇవ్వనండి గొప్పగా మా బాబుకి ఫ్రమ్ వర్క్ ఫ్రమ్ హోమ్ ఇచ్చారండి. దేవుడికి నామం ఎంతో గొప్ప దేవుడు అండి. ఫిజియోథెరపీ కూడా డబ్బులు దేవుడు వాళ్ళ ఫ్రెండ్స్ ద్వారా ఇప్పించారండి. రెండు నెలలకి ఇంకా డబ్బులు కుదరక మా పాపలు సర్దుతున్నారు. ఎందాక అడుగుతామండి అందరినీ. చాలా మంది ఫ్రెండ్స్ సహాయం చేశారండి. మా బాబు ఎంతో చావు దాకా వెళ్ళి తిరిగి వచ్చి తిరిగి నా బిడ్డ నా చేతికి అప్పించాడు. దేవుడికి నా ఎంతో స్తుతులండి. బాబు ఇప్పటికి నేను వాళ్ళు ఏం చేశారంటే వాళ్ళు ఫిజియోథెరపీ వాళ్ళు దొద్దని మానేశారండి. వాళ్ళు ఏం చేశారంటే మేనేజర్ గారు వర్క్ ఫ్రమ్ హోమ్ ఇవ్వండి బాబుకి అని చెప్పి అని చెప్పాడంట. వాళ్ళ ఫ్రెండ్ వాళ్ళ సొంత డబ్బులతో పాపం అబ్బాయి పోరాడి బస్కి పంపించారండి. కంప్యూటర్ ఉన్నది. పోయిన నెల ఇరవై రెండు దాటిని వచ్చిందండి. ఓ పది రోజులు ట్రైనింగ్ ఇచ్చారు. ఆ యాక్సిడెంట్ అయినప్పుడు తల్ల దెబ్బ తగిలినప్పుడు గడ్డలు కట్టినాయండి. మరి అవి కరిగినాయో లేదో, బాబు జ్ఞాపకశక్తి ఉందో లేదో అని పదిహేను రోజులు ట్రైనింగ్ ఇచ్చారు. రికవర్ అయ్యాడండి, పని చేయగలుగుతున్నాడు. కాకపోతే కూర్చోలేకపోతున్నాడండి. పది నడుము నొప్పి వచ్చేస్తుంది. సాయంత్రం ఐదున్నర నుంచి తెల్లారే ఐదున్నర వరకు చేయాలండి. కష్టం. మరి ఇంట్లో పరిస్థితి వల్ల నాకు వచ్చేది పెన్షన్ తక్కువ అండి. దాని మీద బాబు నేను చావు జయించిన వాడిని, దేవుడు నన్ను ఇక్కడ దాకా తీసుకొచ్చాడు, నాకు ఈ పాటి నాకు బలం ఇస్తాడు, శక్తిని ఇస్తాడు అని దీంతో బాబు చేస్తున్నాడండి. మొన్న పదివేలు వచ్చినాయండి, ఏడు తారీఖున ఇచ్చారు. దేవుడికి స్తోత్రం కలుగాక. ఫస్ట్ రాగానే దేవుడు కానుకునేయమని చెప్పానండి, వేశాడండి. అక్కడికి వస్తే పాతి వేలు ఇస్తా ఉన్నారండి. కానీ బాబు వెళ్ళలేడు, చేయలేడండి. వస్తాం ఇంట్లోకి ఒక గంట టెస్ట్ తీసుకుని ఒక గంట కూర్చుని చేస్తున్నారండి. నా గురించి మా బాబు గురించి మీ అందరూ సంఘ ప్రార్థన ఎంతో గొప్పదండి. మీరు అందరూ ప్రార్థన చేయాలని మా గురించి నేను వేడుకుంటున్నానండి. ఈ చిన్న సాక్ష్యం దేవుడు దీవించును కాక.
తండ్రిని అన్నను బావను మామను మోసగించిన యాకోబుని.